హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ న్యూ వెరైటీ అండి. మంగళగిరి పట్టులోనే మనకి కొత్త మోడల్ వచ్చిందనమాట. మంగళగిరి కోట చాలా బాగుందనమాట. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ అవుతున్న మోడల్ అనమాట మంగళగిరి కోట. ఇది వచ్చేసి మనకి ఒక పోగు వచ్చేసి పట్టు వస్తుందండి, ఒక పోగు వచ్చేసి కాటన్ వస్తుంది అనమాట. క్లాత్ అయితే మనకి చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా షైనింగ్, చాలా బాగుంది క్లాత్ అనేది. మంగళగిరి కోటలో కొత్త వెరైటీ. మంగళగిరిలోనే కోట అనేది రావటం అనేది ఇది ఫస్ట్ టైము. మా ఓన్ డిజైన్ తో చేయించినవి అండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా.
Pure handloom.
Pure handloom అనేది వస్తుంది మనకి. సార్ ఫస్ట్ శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ లో చూపిస్తున్నాను. మళ్ళీ చూస్తున్నాను, ఒక పోగు వచ్చేసి మనకి పట్టు వస్తుంది, ఒక పోగు వచ్చేసి కాటన్ వస్తుంది. దీంట్లో మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్, దానికి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కలనేతలో ఉంది. ఓన్లీ మనకి థ్రెడ్ బార్డర్ అనేది ఉంది, ఒక టూ ఇంచెస్ బార్డర్ అనమాట. చాలా బాగుందండి, చూడండి చాలా బాగుంది శారీ అనేది. మంగళగిరి కోటలో ఇది first sari, baby pink and green colour combination sari all over గా. కింద బార్డర్, కింద బార్డర్ కూడా సేమ్ బార్డర్, మనకి పైన టూ ఇంచెస్ బార్డర్ ఉంది కదా, అదే బార్డర్ మనకి కింద బార్డర్ వస్తుంది అనమాట. ఇలా ఆఫీస్ వాటికి, చిన్న చిన్న అకేషన్స్ కి, పార్టీలకు కూడా చాలా బాగుంటాయండి. శారీకి పళ్ళు కూడా గ్రీన్ కలర్ పళ్ళు. మంగళగిరిలో మనకి హెవీ పళ్ళులు రావు కదా, అలానే కోటాకు కూడా మనకి ఇలా లైన్స్ టైప్ లో మనకి పళ్ళు అనేది వచ్చింది. Blouse green colour blouse, contrast blouse. ఇలా శారీ చూడండి చాలా బాగుంది అనమాట. మనకి మంగళగిరి కోటలో ఇది కొత్తగా వస్తున్న మోడల్లో ఇది ఒకటి. శారీ ప్రైస్ కూడా మనకి మామూలుగా బయట వచ్చేసి మనకి ఇవి టూ థౌజండ్ టూ ఫైవ్ దాకా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో thirteen hundred fifty rupees free shipping. One by one colour combination అనేది నేను చూపిస్తానండి. చాలా తక్కువ కలెక్షన్స్ అనేది ఉన్నాయి, అన్ని కూడా చాలా మంచి డిజైన్ కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వచ్చేసి pure black colour combination, black and orange colour combination అండి. చాలా సూపర్ గా ఉంది శారీ అనేది. ఇలా black and orange colour combination, middle వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది, అవుట్ లైన్ వచ్చేసి టూ ఇంచెస్ బార్డర్ బ్లాక్ మనకి ఆరెంజ్ కలర్ లో కలనేతలో వస్తుంది శారీ అంతా. మీ క్లాత్ కూడా చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. కింద బార్డర్ ఇలా వస్తుంది. శారీకి పళ్ళు ఆరెంజ్ పైన బ్లాక్ కలర్ లో లైన్స్ పళ్ళు, దానికి బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి శారీ ఆల్ ఓవర్ గా black and orange colour combination లో. మంగళగిరి కోటలో ఇది సెకండ్ శారీ అనమాట. నేను మీకు రెండు పొరల్లో చూపిస్తున్నాను శారీ అనేది. సింగిల్ పొరలో వచ్చి ఇలా ఉంటుంది అనమాట. కోట మంగళగిరి అంటేనే ఐడియా ఉంది కదా, దాంట్లో ఇది మనకి కోట అనమాట.
Next sari colour combination వచ్చి maroon and yellow colour combination అండి. కానీ కదా కలర్స్ అన్ని కూడా చాలా మంచి కలర్స్, మంచి dark maroon colour, maroon and yellow colour combination, maroon and yellow colour. Middle వచ్చేసి మంచి మెరూన్ కలర్, బార్డర్ వచ్చేసి మెరూన్ అండ్ ఎల్లో కలర్ కలనేతలో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్. ఇది వచ్చేసి ఒక పోగు పట్టు వస్తుంది, ఒక పోగు కాటన్ అనేది వస్తుంది. పళ్ళు, దానికి పళ్ళు colour combination blouse.
Five point five meters, five point seven meters,
Sari వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ మీటర్స్ వస్తుంది.
ninety centimeters.
Blouse వచ్చేసి నైన్టీ సెంటీమీటర్స్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అండి. బాగా dark wine colour and bottle green colour combination లో ఉంది మనకి శారీ అనేది. వైనా బ్లాక్? వైనే కదా.
Nine.
Dark wine colour combination, black కాదు. దానికి bottle green colour combination border. మీకు వీడియోలో బ్లాక్ ఏమైనా అనిపిస్తుందేమో, కలర్ వచ్చేసి మంచి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ గా పళ్ళు కింద బార్డర్, పళ్ళు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, green colour blouse. Next sari colour combination వచ్చేసి peacock blue colour combination, peacock blue and pink colour combination. Sari all over గా కలర్స్ అయితే ఏ కలర్ కా కలర్ అండి, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. మంగళగిరి కోటాలో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మనకి. కింద శారీకి పళ్ళు పింక్ కలర్ పళ్ళు, pink colour blouse. Pure handloom అనేది వస్తుందండి. ప్రైస్ వచ్చేసి thirteen hundred fifty rupees free shipping.
Next one వచ్చేసి chocolate colour combination, chocolate and green colour combination. అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి శారీ ఆల్ ఓవర్గా chocolate and green colour combination. కింద బార్డర్ గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి గోల్డ్ షేడ్ లో ఉంది. దానికి బ్లాక్ గ్రీన్ కలర్ బార్డర్. ఇది కూడా మనకి different colour combination. Sari all ఓవర్గా శారీకి కింద బార్డర్, పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, దానికి blouse green colour blouse. Sari blouse మనకి. నెక్స్ట్ వచ్చేసి లెవెండర్ కలర్ కాంబినేషన్ అండి. Lavender colour combination sari all over గా బార్డర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, కలనేతలో లావెండర్ కి గ్రీన్ కలర్ కలనేతలో ఉంది. కింద బార్డర్, పళ్ళు.
Price.
Sari price వచ్చి thirteen hundred fifty rupees free shipping. Normal price వచ్చేసి టూ థౌజండ్ అలా ఉందండి, టూ ఫైవ్ టూ అలా ఉన్నాయి బయట. మనం వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో thirteen hundred fifty rupees free shipping. దానికి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి navy blue colour, dark navy blue and green colour combination.
నేవీ బ్లూ రెండు తీసుకున్నావు. నేవీ బ్లూ కలర్ బాగా dark navy blue and green colour combination. కింద బార్డర్, శారీకి పళ్ళు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, green colour blouse. Navy blue and orange colour combination. ఇందాక గ్రీన్ కదా, ఇది వచ్చేసి మనకి orange colour combination. Sari all ఓవర్గా కింద బార్డర్, శారీకి పళ్ళు ఆరెంజ్ కలర్ పళ్ళు, దానికి బ్లౌజ్. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ మంగళగిరి కోట అండి. ఇది వచ్చేసి ఒక పోగు వచ్చేసి పట్టు వస్తుంది, ఒక పోగు వచ్చేసి కాటన్ అనేది వస్తుంది అనమాట. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ లో thirteen hundred fifty rupees free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.